ఏదైతే చెప్తున్నారో అందరూ చెప్తున్నారు సార్ నైట్.
ఇంటికి పంపించమంటే సిక్ అయితే పంపింది సార్ మేడం. అది ఎంత ప్రాబ్లం అవుతుంది, హెల్త్ ఇష్యూస్ కూడా మేడం చాలా సఫర్ అవుతాను సార్ మేడం.
సార్ ఫ్రెషర్స్ డేకి సార్ వాళ్ళు వస్తున్నారని చెప్పేసి
మొన్న రీసెంట్గా 28th freshers day జరిగింది సార్ మా స్కూల్లో. సీఎం సార్ వచ్చి ఎమ్మెల్యే సార్ వల్ల బ్రదర్ వచ్చినాడు సార్ ఇక్కడికి చీఫ్ గెస్ట్గా.
ఎమ్మెల్యే సార్ అందుకని ఇంటర్ వాళ్ళము డ్యాన్స్ చేసాం సార్, కోలాటము. అది కూడా మాకు ఇష్టం లేదు సార్. మేడం వచ్చేసి మా లాస్ట్ ఇయర్ కదా మా వేయండి ఇలా ఏం కాదు, ఇది లాస్ట్ మళ్ళీ మీకు ఎగ్జామ్స్ ఉంటాయి అంటే వేసాం సార్. ఆ ఎండలో వేసింది మా అందరికి బొబ్బలు వచ్చినాయి సార్.
కాళ్ళకైతే బొబ్బలు వచ్చినాయి. మిమ్మల్ని ఎవరికేమన్నారు, మేము ఏమన్నా చెప్పినామా మీకు వెయ్యండి అని చెప్పేసి మేడం వచ్చిన తర్వాత అందరికి తర్వాత కూడా
మేడం
మాకు బొబ్బలు
పాపకి మగవాళ్ళ చీమ కూడా కట్టింది సార్. హాస్పిటల్ వెళ్ళి చూపించుకుంది సార్. అసలు పర్మిషన్ ఇవ్వడం లేదు సార్. ఆ పాప చాలా ఏడ్చింది సార్.
సిక్ అయిన వాళ్ళని ఈడనే పెడుతున్నారు.
ఇంకా మేడం తట్టుకోలేక మా
ఈ అమ్మాయికే సార్ చాలా సివియర్ అయింది సార్ బొబ్బలు వచ్చి.
చాలా సివియర్ అయింది సార్.
కాలు కూడా సార్ చాలా సివియర్ అయింది సార్.
తనకి ఇంటికి వెళ్ళ పంపిమన్నా కూడా పంపించలేదు సార్.
తన్ని ఇంటికి పంపించమంటే కూడా పంపించలేదు.
చాలా ఏడ్చింది సార్.
చాలా సఫర్ అయినారు సార్.
అసలు హాస్పిటల్ కూడా పర్మిషన్ ఇవ్వలేదు సార్.